Welcome to Purna Farms Agriculture friends. మీరు చూస్తున్న రెండు ఆవులు ఫ్రెండ్స్, ఒకటి కపిలావు, ఇంకొకటి పుంగనూరు ఆవు. రెండు అయితే డెలివరీకి సిద్ధంగా ఉన్నాయి. రెండింటిని రైతు అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా కాకినాడ దగ్గర పెదపూడి మండలం సంప్ర గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు అయితే ఇక్కడ కనిపిస్తున్న కపిలావు అయితే అమ్ముతున్నారు. ఫిఫ్టీన్ డేస్లో అయితే డెలివరీ అవుతుందంట ఫ్రెండ్స్. మరి ఇంకొకటి వచ్చేసి ఇక్కడ రైట్ సైడ్ ఇది కనిపిస్తుంది కదా, ఇది పుంగనూరు ఆవట ఫ్రెండ్స్. ఇది ముప్పై రోజుల్లో అయితే డెలివరీకి అయితే సిద్ధంగా ఉందంట. రెండు చాలా ఫ్రెండ్లీగా ఉంటాయంట, సాధు ఆవులు అట ఫ్రెండ్స్. మరి మీకు నచ్చితే వీళ్ళ నెంబర్ పైన ఉంది స్క్రీన్ మీద, eight one two one three nine six eight six four ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. మరి రేటు వివరాలు అన్ని విషయాలు రైతుతోనే నేరుగా మాట్లాడండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.